హలో హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, ఈరోజు మన పోతుల మహేష్ అని ఉన్నాడు కదా, వాడు పోతుల మహేష్ కాదు, వాడు దున్నపోతు మహేష్ అనమాట. వానికి బుర్రలో బుద్ధి లేదు, ఉత్త మట్టి ఏమన్నా పెట్టుకున్నాడో ఏమో తెలీదు. ఈ వెధవ ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
ముస్లిం వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లింలని మీరు అవమానించిన మాట వాస్తవం. ఈ వర్గాలకి కేబినెట్ కూర్పులో ఉప ముఖ్యమంత్రి పదవులు ఎందుకు ఇలా? గతంలో మీరు ఒక బీసీ
ఈ వెధవ మాట్లాడింది అర్థమైంది కదా. అంటే గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో, జగనన్న హయాంలో దాదాపు 10 మందికి ఇచ్చారంట ఉప ముఖ్యమంత్రిగా. ఒరే ఎదవనా కొడక, ఓరి సన్నాసి నా కొడక, నీకు బుద్ధి ఉందారా? 10 మంది ఎల్రా, నీకు ఒక్కడే ఉండాలా సీఎం, ఒక్కడే డిప్యూటీ సీఎం ఉండాలా, అర్థమైందా? అతనికేమో ఏదో పేరు తెచ్చుకోవాలా, లేదంటే మేము ఇన్ని పదవులు కట్టబెట్టాము అని పాపులర్ చేసుకోవడానికి అతను ఏదో ఇచ్చి ప్రజల మెప్పు పొందినాడు అంతేగాని, పోనీ డిప్యూటీ సీఎంగా అంతమంది తీసుకున్నారు కదా, ఏమన్నా పీకి కుప్పేసినారా? నువ్వు చెప్పురా. దున్నపోతు మహేష్గా నిన్నే అడుగుతున్నా. నీ అబ్బా వైసీపీ లేకపోయి జగన్ సంఖ నాకుతుండావు నువ్వు, కడుపుకు అన్నం తింటుండవు, పీ తింటుండవు. పో నీ అబ్బా. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబును కానీ జాస్తి మాట్లాడమంటే నా కొడక చెప్పుతానే కొడతారా జనాలు, గుర్తుపెట్టుకో ఇది.